తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్ తాండూర్ పట్టణంలో నేడు జామియే ఐలే హదీస్ తాండూర్ జిల్లా వికారాబాద్ ఆధ్వర్యంలో మజీదే మొహమ్మదియా ఖాన్ కాలనీ నందు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి, మాజీ గ్రంథాలయ చైర్మన్ రాజు గౌడ్, మార్వాడి యువమంచ్ అధ్యక్షులు పలువురు మాట్లాడుతూ మాజిద్ మస్జిద్కి ఆహ్వానం మరియు ముస్లిం మతంలో పవిత్రమైన ఖురాన్లో మానవులకు భగవంతుడు ఒక్కడే అని, అందరూ ఒక గొడుగు కిందనే జీవనం కొనసాగిస్తున్నామని, అందరూ సమానంగా ఉన్నామని, ఇవి ఏ భేదభావాలు లేకుండా అందరూ సమానమని పవిత్ర ఖురాన్లో స్పష్టంగా ఉన్నాయని, మత పెద్దలు ఈ కార్యక్రమాన్ని అన్ని మతాలకు అతీతంగా నిర్వహించారని, ఈ కార్యక్రమానికి మాకు ఆహ్వానం అందించినందుకు ఈ మస్జిద్ కమిటీ మరియు జమాతే కమిటీ అందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. ఇటువంటి కార్యక్రమం వల్ల అందరూ కలిసిమెలిసి గంగా జమున తహజీబ్ కొనసాగుతాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు కరణం పురుషోత్తం, కౌన్సిలర్ ఆ, కౌన్సిల్ మ్, ముస్లిం మత పెద్దలు, జామియా హదీస్ కమిటీ సభ్యులు మరియు జమాతే ఐలే హదీస్ తాండూర్ ప్రెసిడెంట్ మౌలానా ఖలీల్ ఉర్ రెహమాన్, secretary Abdul Shukur Khan and joint joint secretary Maulana Shakeel Umri, treasurer Mohammed Basit Ali, Sadid Abdul Rauf Saab, Abdul Khavi, Irfan Mujahidi, Abdul Aziz Mujahidi, Abdul Shukur, Abdul Mannan, scholar Maulana Abdul Ghani, Nazir Jamai, Rashid Umri Saab, members of Jamaat Jamaat senior Abdul Majeed Majahid, Abdul Sattar, Janimiya Saab organisation the program అని ఈ యొక్క ప్రకటనలో తెలియజేశారు.
వాడు ఒక్కడే సార్. నోటి మాటగా ఈరోజు మనం ఒక్కడే అంటున్నాము దేవుడు, కానీ ఆరాధించిన వాళ్ళు పూజించిన వాళ్ళు ఒక్కరొక్కరు దైవాన్ని చేసుకున్నాం, ఆరాధిస్తున్నాం, మనం చూస్తున్నాం కూడా. దానికి గల కారణం ఏంటనేది ఖురాన్ చెప్తుంది స్పష్టంగా. వమా కదరుల్లాహి హక్క కదరహి, వారు ఒక్కడు ఒక్కడు అంటున్నారు కదా, ఆ ఒక్క దైవాన్ని వారు గుర్తించలేదు, గుర్తించాల్సిన విధంగా గుర్తించలేదు, తెలుసుకోవాల్సిన విధంగా తెలుసుకోలేదు. కాబట్టి ఇంతమంది దైవాలను చేసుకున్నారు. వాస్తవానికి ఆ దైవాన్ని ఏ విధంగా గుర్తించాలి? క్యారెక్టరిస్టిక్స్ ఏంటంటే సార్, అల్లాహు సమద్, ఆ దైవం నిరాపేక్ష పరుడు, ఎలాంటి అక్కర లేనివాడు. ఫర్ ఎగ్జాంపుల్, మనం బాగా దాహం వేస్తే నీళ్లు తాగుతాం, అలసిపోతే నిద్రపోతాం, ఆకలిస్తే అన్నం తింటాం. ఇలాంటి ఆకలి, దప్పిక, కునుకు, నిదుర, ఇలా మనిషికి ఉన్నటువంటి ఎలాంటి బలహీనత లేనివాడు మిమ్మల్ని నన్ను పుట్టించిన వాడు ఆ పరమాత్మ. ఆ తర్వాత లం యలిద్ వలం యూలద్, ఆ దైవానికి ఎవరు సంతానం లేరు, ఆ దైవం కూడా ఎవరు సంతానం కాదు. వలం యకుల్ లహు కుఫువన్ అహద్, ఇకపోతే ఆ దైవాన్ని పోలినది ఈ భూమి ఆకాశాల్లో ఏమీ లేదు, ఆయనకు సాటి సమానుడు లేరు. ఒక్క మాటలో చెప్పాలంటే దేవుడు అనేవాడు సమస్తాన్ని పుట్టించేవాడే కానీ పుట్టేవాడు కాదు, సమస్తానికి మరణాన్ని ఇచ్చేవాడే కానీ మరణించిన వాడు. సమస్తాన్ని చూస్తున్నాడు, ఆయన మన కంటికి కనిపించడు. అలా కంటికి కానరాని ఆ దైవాన్ని పోలినటువంటి ఎలాంటి రూపము, విగ్రహము, చిత్రపటము ఈ భూమి ఆకాశాల్లో ఏదీ లేదు. ఐదు ఆయన మనిషిలాగా భూమి మీద రాడు. ఈ విధంగా యథార్థంగా మనం దైవాన్ని గుర్తించి ఆ దైవాన్ని ఆరాధిస్తూ మంచి పనులు చేస్తూ చనిపోయాము అంటే మనకు శాశ్వత మోక్షం. ఇటువంటి ఈద్ మిలాద్లో.
अहले हदीस जो प्रोग्राम ऑर्गेनाइज किया है यहाँ मस्जिद में, विजिट the मस्जिद प्रोग्राम के नाम से, आ, बहुत अच्छा लगा। यहाँ पर आ, आ, सोसाइटी में कैसा रहना है, अच्छाई क्या है, बुराई क्या है और कुरान क्या बताया है और कुरान में क्या है, ये सब चीज़ बहुत अच्छी तरह से हम लोगों को समझाया गया है। और मैं आ, पूरे अवाम से गुजारिश करता हूँ, आप भी आइए यहाँ पर। आ, यहाँ पर जो बताने वाले अच्छी तरह से बता रहे हैं कि अपना लाइफ क्या है, आफ्टर लाइफ क्या है, हर चीज़ बहुत अच्छी तरह से ये लोग समझाए और ये बहुत अच्छा कार्यक्रम है। मैं तहे दिल से ऑर्गेनाइजर्स का शुक्रिया अदा करता हूँ, जमात का तहे दिल से शुक्रिया अदा करता हूँ। ऐसे प्रोग्राम्स करने से पूरे लोग मिलजुल के रह सकते हैं और कैसा रहना है, क्या करना है, हर चीज़ भी अपन समझ सकते हैं और कुरान क्या बताना चाह रहा है यहाँ पर बहुत अच्छी तरह से डिस्प्ले किया है। आ, मैं तांडूर के आवाम से गुजारिश करता हूँ, आप आप लोग भी आइए और यहाँ पर ये देख के आप लोग भी समझिए बोल के मैं बताते हुए ऐसे प्रोग्राम आने वाले दिनों में भी आप करना है। यूथ को भी इसमें इन्वॉल्व करके यूथ को भी ये सारे चीज़ बताइए। मैं फिर एक बार तहे दिल से जमात का बहुत बहुत शुक्रिया अदा करता हूँ। अल्लाह
నాటి పెద్దలందరూ కూడా ఒక మ్యూజియం ఏర్పాటు చేసి ఆ మ్యూజియంలో హిందువులు ముస్లింతో కలిసి మరి ఏదైతే సమాజం ఏ విధంగా ఉండాలి, సమాజంలో మనుషులు మంచి మంచితనాన్ని పెట్టుకొని చెడుని ఎట్లయితే వదిలేయాలని చెప్పి చాలా చక్కగా మ్యూజియంలో అన్నీ కూడా చెప్పడం కూడా జరిగింది. నిజంగా తాండూరులో కూడా రంజాన్ పండుగ సందర్భం కానీ ఉగాది పండుగ సందర్భాలు ఏ పండుగ వచ్చినా కూడా అటు మైనార్టీ పెద్దలు ఇటు హిందూ పెద్దలు అందరూ కూడా కలిసిమెలిసి తాండూరుతో పాటు మన తెలంగాణ ప్రాంతం అంతా కూడా పెద్ద ఎత్తున మరి పండుగలు జరుపుకుంటాం. ఈరోజు కూడా ఏదైతే ఎగ్జిబిషన్లో ప్రతి దగ్గర కూడా మరి వారు చెప్పింది చాలా సంతోషమైన విషయాలు చెప్పినారు. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే మంచిని పెట్టుకొని చెడును వదిలిపెట్టి అందరం కూడా కలిసిమెలిసి ఉండాలనే ఉద్దేశంతో సో మిల్ మిల్కేర్ అయినా బోల్కే కొంచెం ఎగ్జిబిషన్ రకే బహుత్ అచ్చా హై. ఏ ప్రతి సంవత్సరం సంవత్సరం కూడా ఈ కార్యక్రమం చేయాలని చెప్పి అందరికీ అవకాశం.
हाफ़िज़। रहमतुल्लाहि बरकातहू। आज मस्जिद मोहम्मदिया अहले हदीस जो प्रोग्राम ऑर्गेनाइज़ किया है यहाँ मस्जिद में, विज़िट the मस्जिद प्रोग्राम के नाम से, आ, बहुत अच्छा लगा। यहाँ पर आ, आ, सोसाइटी में कैसा रहना है, अच्छाई क्या है, बुराई क्या है और कुरान क्या बताया है और कुरान में क्या है, ये सब चीज़ बहुत अच्छी तरह से हम लोगों को समझाया गया है। और मैं आ, पूरे अवाम से गुजारिश करता हूँ, आप भी आइए यहाँ पर। आ, यहाँ पर जो बताने वाले अच्छी तरह से बता रहे हैं कि अपना लाइफ क्या है, आफ्टर लाइफ क्या है, हर चीज़ बहुत अच्छी तरह से ये लोग समझाए और ये बहुत अच्छा कार्यक्रम है। मैं तहे दिल से ऑर्गेनाइजर्स का शुक्रिया अदा करता हूँ, जमात का तहे दिल से शुक्रिया अदा करता हूँ। ऐसे प्रोग्राम्स करने से पूरे लोग मिलजुल के रह सकते हैं और कैसा रहना है, क्या करना है, हर चीज़ भी अपन समझ सकते हैं और कुरान क्या बताना चाह रहा है यहाँ पर बहुत अच्छी तरह से डिस्प्ले किया है। मैं तांडूर के अवाम से गुजारिश करता हूँ, आप आप लोग भी आइए और यहाँ पर ये देख के आप लोग भी समझिए बोल के मैं बताते हुए ऐसे प्रोग्राम आने वाले दिनों में भी आप करना है। यूथ को भी इसमें इन्वॉल्व करके यूथ को भी ये सारे चीज़ बताइए। मैं फिर एक बार तहे दिल से जमात का बहुत बहुत शुक्रिया अदा करता हूँ। अल्लाह हाफिज़।